హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire 2017-18 registration అండి. ఇది మీకు టైప్ 3 వెహికల్ అండి. టైప్ 3 వెహికల్ అంటే మీకు ఇది లాస్ట్ 2018-19 వరకే లాస్ట్ వచ్చినాయండి. ఈ వెహికల్ వచ్చేసి అంతకుముందు వచ్చినాయి టైప్ 2 వచ్చినాయి, ఇప్పుడు టైప్ 3 వెహికల్ అండి. ఇది వచ్చేసి వైట్ కలర్ వెహికల్. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. మీకు లోను కూడా వచ్చేసి మీకు నాకు తెలిసి 5 లక్షల వరకు, సివిల్ బరాబర్ అంటే 5 నుంచి 5,50,000 వరకు కూడా లోన్ కూడా అవుతుందండి. ఇది మాత్రం మీకు సివిల్ మాత్రం ఉండాలండి. సివిల్ లేకపోతే వేరే ప్రైవేట్ ఫైనాన్స్ పోవాల్సి వస్తుంది. ప్రైవేట్ ఫైనాన్స్లో కూడా ఇప్పిస్తాం కానీ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. మీరు సివిల్ బరాబర్ ఉంటే మీకు ఇంట్రెస్ట్ అనేది తక్కువ పడుతుంది. అందు గురించి ఇది చెప్తామండి. ఇది మీకు ఒకసారి బండి మొత్తం చూపించిన తర్వాత దీని గురించి ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూడండి. వచ్చేసి ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. Swift Dzire మీద కూడా చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side diesel vehicle. Air bag, full mat, touch screen కూడా, సినిమాలు కూడా చూసుకోవచ్చు. పవర్ విండో చూసుకోవచ్చు. డోరు లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, left side door, power windows, rear AC, వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా రియర్ ఏసీ ఇది. రూప్ కూడా చూసుకోవచ్చు. ఇది వెనకాల డోరు ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు.
ఇది డ్రైవర్ డోరు. మీకు ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, 4 పవర్ విండోస్, సెంటర్ లాకు చూసుకోవచ్చు, కీ కూడా. ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది వచ్చేసి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు. మీకు మాన్యువల్ గేర్ ఉంటుంది. ఏసీ కూడా చూసుకోవచ్చు. వచ్చేసి టచ్ స్క్రీన్, పెద్ద సినిమాలు ఇట్లా అన్నీ చూసుకోవచ్చు. ఏసీ కూడా ఓకే, ఏసీ కూడా మీకు ఓకే, ఏసీ కూడా ఓకే. రీడింగ్ వచ్చేసి 72,000 తిరిగింది. ఇది audio control, 5 speed manual gear. సినిమాలు ఇట్లా మంచిగా సినిమాలు చూసుకోవచ్చు. పాటలు గీటలకు అన్నిటికీ పనిచేస్తుంది. బ్లూటూత్ కనెక్టింగ్ చూసుకోవచ్చు, Bluetooth connecting. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, దీనికి ఆడియో కంట్రోల్ వస్తుంది, మంచిగా సినిమాలు కూడా చూసుకోవచ్చు, సిస్టమ్ కూడా ఉన్నది, టచ్ స్క్రీన్ ఉన్నది. మీకు వచ్చేసి అన్నీ టోటల్గా వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ ఇస్తుందండి. డీజిల్లో, డీజిల్ వెహికల్, మాన్యువల్ గేర్స్, డీజిల్లో లీటర్కి 25 కిలోమీటర్లు ఇస్తుంది. కేవలం 72,000 కిలోమీటర్లు తిరిగింది. మీరు కావాలంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోరి. ఇది మాత్రం 2017 18 రిజిస్ట్రేషన్ అండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఓన్లీ తెలంగాణకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఆంధ్రప్రదేశ్కి పనిచేసేది ఆంధ్రప్రదేశ్ అని చెప్తామండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, తెలంగాణకే నడుస్తుందండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకోరి. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఇది లాస్ట్ వెహికల్ అండి. డీజర్లు ఒక దాదాపుగా 7-8 డీజర్లు ఉండే అన్నీ అమ్ముడు పోయినాయండి. ఒక స్విఫ్ట్ ZDI ఉన్నది, ప్లస్ ఈ యొక్క డీజర్ ఉన్నది, అన్ని వెహికల్స్ పోయినాయి. ఇది మాత్రం 2017 18 VDI vehicle అండి. మీకు లీటర్కి వచ్చేసి 25+ మైలేజ్ ఇస్తుంది. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు అప్డేట్గా రావాలని చెప్పానంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీకు మేము పెట్టిన వీడియో ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాడు కాల్ చేయొచ్చు, కాల్ చేయండి. ఇది లాస్ట్ వెహికల్ అండి. డిజైరు 2017-18 వెహికల్ అండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కాల్ చేయండి. Okay friends, right.